ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కాంగ్రెస్ ప్రభుత్వం పాలనని గాలికి వదిలేసిందన్నారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. సీఎం మంత్రుల చర్యలు నచ్చక కొందరు అధికారులు తమ ఉద్యోగాల్ని వదులుకుంటున్నారన్నారు. ఐఏఎస్ రిజ్వీ విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు సరికాదన్నారు నిరంజన్ రెడ్డి.
నాకు వద్దురా దేవుడా ఈ ఉద్యోగం నేను వదులుకుంటా, నాకు ఈ మానసిక వేదన వద్దని ఆయన వదులుకుంటా అంటే లేలే ఆయన ఉద్యోగ రాజీనామాను మీరు ఆమోదించకండి అని చెప్పి ఈయన ఈయన రాస్తాడు. మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఆయన ఐఏఎస్కు రాజీనామా చేసినాక అఖిల భారత సర్వీస్ నిబంధనలకు, నడవడికకు, నియమావళికి, ఆ నైతికతకు లోబడి ఆయన కడుపు కట్టుకొని పనిచేయాలని అనుకున్నాడు, చేసిండు ధర్మబద్ధంగా, మన కళ్ళ ముందు ఉంది. రాజీనామా ఆమోదించినాక ఆయన ఏదైనా వ్యాపారం చేసి టాటాలను బిర్లాను కూడా మించిపోవచ్చు, దానికి మనం ఏం చేస్తాం? నిషేధం ఉందా దానికి ఏమన్నా? ఆయనకున్న తెలివితేటలకి, ఆయనకున్న నిబద్ధతకి ఏ మల్టీనేషనల్ కంపెనీ పిలిచి ఓ సీఈఓగా చేయొచ్చు కదా. చేస్తే పది లక్షలు ఏంది, కోటి రూపాయల జీతం కూడా రావచ్చు ఆయనకు నెలకు, పెద్ద విషయం కాదు కదా అది. ఇప్పుడు బ్రిటన్ ప్రధానిగా చేసినటువంటి రిషి సునాక్ ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు ఒక బ్యాంకరే, ప్రధానమంత్రి అయి దిగిపోయినాక కూడా మళ్ళీ ఇప్పుడు ఆయన ఉద్యోగమే చేస్తుండు. దాంట్లో పెద్ద విచిత్రం ఉంది అసలు. దాన్ని ఈయన పది లక్షల ఉద్యోగం చూసుకుంటున్నారని మాట్లాడడమే ఆయన యొక్క అధమ స్థాయిని తెలియజేస్తుంది. అట్లా మాట్లాడిన వ్యక్తి యొక్క అధమ స్థాయిని తెలియజేస్తుంది.